2018 మోడల్ TATA AC GOLD. ఫోటోలు కావాలంటే తీసుకోరన్న. TATA AC GOLD 2018 model నా దగ్గర అమ్మకానికి వచ్చింది, కామారెడ్డి డిస్టిక్ నుంచి. బండి నాది కాదు, కస్టమర్ బండి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. టైర్ 2018 ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్. చిన్న టచ్ అప్ అయింది ఇక్కడ కొద్ది అంతా కలర్ వేసేది చూసుకోండి. 1,42,252 రీడింగ్ వచ్చేసి ఒరిజినల్ ఉంది, ఓకే ఉంది లోపల. ఈ రీడింగ్ ఒరిజినలా ట్యాంపరింగ్ కొన్నోళ్ళు చూసుకోవాలి. మాకు రీడింగ్లకు మేము ఎలాంటి గ్యారంటీ వారంటీ ఏమి ఇయ్యం. యాజ్ it is condition. బండ్లకు కూడా మేము ఎలాంటి గ్యారంటీలు కానీ వారంటీలు కానీ ఏముండవు. వచ్చి చెక్ చేసుకున్న తర్వాతనే బండి కొనుక్కోరి. మళ్ళీ కొన్న తర్వాత ఇది పోయింది అది పోయింది అంటే ఎవరు రెస్పాన్స్ ఉండదు. మేము చేపించి కూడా ఇయ్యం. ఈ బండి అయినా డబ్బులు తీసుకొని ఈయన అవతల పడతాడు. మాకు 10,000 కమిషన్ ఇస్తే మేము తీసుకొని మేము ఉంటాము. మధ్యలో వాళ్ళు వీళ్ళు చెప్పంగానే బండి అద్దరు ఆడ వాడదంగి రాపోరాంగా ఇడికొచ్చి ఇక్కడ వాడేసిపోతే వాళ్ళు తీసుకోరన్న. ఫస్ట్ అన్నీ ఆలోచన చేసుకున్నాకనే బండి కొనాలి. సెకండ్ హ్యాండ్ బండి మనం ఏదైనా సెకండ్ హ్యాండ్ వస్తువు కొన్నామంటే దాని గ్యారంటీ వారంటీలు ఏముండయి. మొత్తం చూసుకొని కొనక ముందే చూసుకోవాలి. కొన్నాక దానికి ఎవరు గ్యారంటీ వారంటీలు ఎవరు ఇయ్యరు. టైర్ ఓకే, కమన్ పట్టి మోపింగ్ ఓకే, చెస్ నెంబర్ బ్యాటరీ okay, ముందటి టైర్ ఓకే. ఏ టైర్ వేసుకోవాల్సిన అవసరం లేదు. 2018 మోడల్ గ్లాస్ లైన్, డోర్ కూడా ఒరిజినల్. జాకీ విల్పన్న జాకీ ఆడ స్టెప్ని ఒకటి లేదు, ఇయ్యలేదు కస్టమర్. లేదు లేదు స్టెప్ని లేదు. ఇంజన్ అయితే ఓకే ఉంది, బాగానే ఉంది ఇంజన్. అరే ఇది ఇంజన్ ముందర కూడా కమాన్ పట్టీలు. ముందు గ్లాస్ ఒకటి చేంజ్ అయింది 2019లో. బండి నాది కాదు, కస్టమర్ బండి. TATA AC gold 2018 model. నీరకుండు ఫోన్ అయిపోతుంది. నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా, housing board colony, ESR petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు 21/4/2025 సోమవారం వీడియో చేస్తున్నా. ఈ బండి మోడల్ వచ్చేసి 2018 మోడల్, TATA AC gold బండి, BS4 diesel బండి. బండి నాది కాదు సార్, కామారెడ్డి నుంచి నా దగ్గరికి అమ్మకానికి వచ్చింది. కామారెడ్డి జిల్లాదే, కస్టమర్ బండి. 2018 model, taxi, fitness, pollution, insurance ఒకటి మైనస్ ఉంది. దీని ట్యాక్సీ వచ్చేసి మూడో నెల, సారీ, ఆరో నెల 2025 దాకా దీని ట్యాక్స్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి ఎనిమిదో నెల 25 దాకా దీని, సారీ, ఫిట్నెస్ వచ్చేసి ఎనిమిదో నెల 25 దాకా దీని ఫిట్నెస్ ఉంది. దీని పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం ఉంటుంది, ఎందుకంటే పొల్యూషన్ లేదు, కట్టే ఇచ్చేస్తాడు కస్టమరు. ఇన్సూరెన్స్ ఒకటే మైనస్ ఉంది, ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్. కస్టమర్ ధర 2,35,000, 2,35,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, వాళ్ళకన్నా ఒక్కళ్ళు కాల్ చేయరి. ఆ డీల్ అయితే అక్కడ 10,000 కమిషన్, ఇక్కడ 10,000 కమిషన్ తీసుకుంటాము. డీల్ కాకపోతే వదిలిపెట్టేది. కానీ మీరు ఆలోచన చేసుకునే ఫోన్లు చేయరి. మీకు కొనన్న అద్దా, ఇడికి వచ్చినాక ఇద్దరు ముగ్గురు తోలుకొని వచ్చి చూసుకున్నాకనే బండి కొంటారు ఎవరైనా. ఆ కదా మోలు కొన్నారు భయ్య, ఆ కొన్న తర్వాత మళ్ళీ మాకు ఇది నచ్చలేదు, అది నచ్చలేదు అంటే, ఇప్పుడు నేను అయిన తాడికే మీకు బండి అయిన వాడు చేస్తా. నాకు వచ్చే దాంట్లో 10,000 కమిషన్కు, ఆ 10,000 గురించి మళ్ళీ మీరు 10 సార్లు 20 సార్లు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. మీకు బండి నచ్చితేనే కొనుర్రి. ఈ బండి కాదు ఏ బండి అయినా మన దగ్గర మీకు బండి చెక్ చేసుకున్నాక తర్వాతనే కొనుర్రి. చెక్ చేయకముందు అడ్వాన్స్ చేస్తే మాత్రం మాకు అడ్వాన్స్, ఎలాంటి అడ్వాన్స్ అవసరం లేదు. మీకు ఇక్కడికి వచ్చి బండి చెక్ చేసుకున్నాక నచ్చితేనే బండి కొనుర్రి. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ ధర 2,35,000, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడరు. ఈ వీడియో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్న వాళ్ళకన్నా ఒకళ్ళ కాల్ చేయరు. మాది హైదరాబాద్ నుంచి 120 కిలోమీటర్, నిజామాబాద్ నుంచి 60 ఉంటుంది. రెండింటి మధ్యలో కామారెడ్డి. 2018 ఏడో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఆ ట్యాక్సీ, ఫిట్నెస్, పొల్యూషన్, ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఆ స్టెప్ని కూడా మైనస్ ఉంది. జాకీ, బిల్పాన, జాక్ రాడ్ మాత్రమే ఉంది. స్టెప్ని మైనస్ అండ్ ఇన్సూరెన్స్ మైనస్, రెండు మైనస్ ఉన్నాయి. 2,35,000, బార్గెనింగ్ ఉంది. నా నంబర్ వచ్చేసి 9963214437. ఒకవేళ నా నంబర్ తగలకున్నా
7893572511.
ఈ వీడియో మొత్తం చూడరన్న. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మాకు కాల్ చేయరి. మీకు ఓకే అనిపిస్తే మేము కస్టమర్ లైన్లో తీసుకొని మాట్లాడిపిస్తాం. మాకు డీల్ ఓకే అయితే అక్కడ 10,000, ఇక్కడ 10,000 కమిషన్ వేయాల్సి వస్తుంది. సరేనా? మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ. Thank you అన్న.